ఆయన రాజకీయ జీవితం మసకబారుతుందా? సుదీర్ఘకాలం పార్టీకి సేవలందించి తన వాగ్దాటితో రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడిన ఆ నాయకుడిని అధిష్టానం కావాలనే పక్కకు పెడుతుందా? సొంత ప్రాంతానికి దూరంగా మరో నియోజకవర్గం అప్పగించిన గెలిచిన నాయకుడికి ప్రాధాన్యం ఎందుకు దక్కట్లేదు? ఇంతకీ ఎవరా నాయకుడు?
కథానాయకుడు క్యారెక్టర్ ఆర్టిస్టులా సర్దుకుపోవడం కష్టమే. మనం చెప్పుకునే నాయకుడి పరిస్థితి అలాగే ఉంది. Bandaru Satyanarayana Murthy senior most leader. టీడీపీతో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన బండారు ఆ పార్టీకి కీలక నేతగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి విశాఖ జిల్లాలోని పరవాడ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసిన బండారు ఉత్తరాంధ్రలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల నాలుగు తర్వాత దశాబ్ద కాలం పాటు బండారుకు బ్యాడ్ టైం నడిచింది. అయినా పట్టుదలతో పార్టీని ముందుకు నడిపించారాయన. మళ్లీ రెండు వేల పద్నాలుగులో పెందుర్తి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన రెండు వేల పంతొమ్మిది జగన్ వేవ్ దెబ్బకొట్టింది. రాజకీయాల్లో వచ్చిన మార్పులు, కొత్తగా వచ్చిన పార్టీలు, కొత్త కొత్త పోకడలు బండారు సత్యనారాయణని రాజకీయంగా వెనక్కి నెట్టాయనే అభిప్రాయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు సీటే లేకుండా పోయిందంటే పార్టీలో ఆయన ప్రాధాన్యం ఎంత పలుచబడిపోయిందో అర్థమవుతుంది. కానీ పట్టు వదలని విక్రమార్కుడిలా చివరిదాకా టికెట్ కోసం పోరాడారు bandaru satyanarayana murthy. కానీ ఆయన సొంత నియోజకవర్గం పెందుర్తిని మిత్రపక్షమైన జనసేనకు కేటాయించారు. దీంతో ఇక బండారు రాజకీయ జీవితం ముగిసినట్లేనని అంతా భావించారు. సరిగ్గా అప్పుడే తన రాజకీయ చతురతను ఉపయోగించి అనుకున్నది సాధించారు బండారు. సీటు రాలేదన్న బాధతో మానసిక వేదనకు, ఒత్తిడికి గురైన bandaru satyanarayana ఆసుపత్రి పాలై చివరికి ఎలాగైతేనేం పంతం నెరవేర్చుకున్నారు. కానీ నియోజకవర్గం పూర్తిగా కొత్త, పైగా సమయం లేదు. చివరి నిమిషంలో మాడుగుల నియోజకవర్గాన్ని బండారుకు కేటాయించింది టీడీపీ అధిష్టానం. మాడుగులలో అప్పటికి మూడు వర్గాలు పోటీ పడుతున్నాయట. ఇందులో ఒకరికి సీటిచ్చి మరీ వెనక్కి తీసుకుంది అధిష్టానం. నియోజకవర్గం కొత్తైనా ప్రజాక్షేత్రంలో గెలిచిన సీనియర్ ఆ నియోజకవర్గంలో వర్గపోరు మాత్రం పెద్ద తలనొప్పిగా మారిందట.
మాడుగులలో పీవీజీ కుమార్, పైలా ప్రసాద్, గవిరెడ్డి రామానాయుడు నాయకత్వాల్లో పార్టీ మూడు వర్గాలుగా చీలిపోయింది. ఎమ్మెల్యేగా గెలిచాక బండారు వర్గం తెరపైకి రావడంతో అక్కడ నాలుగు స్తంభాల ఆట నడుస్తోంది. మాడుగుల ఎమ్మెల్యే బండారు కోసం సీటు త్యాగం చేసిన వారిలో ఒకరికి రాష్ట్ర వెలమ కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టినా అక్కడి నాయకుల్లో ఐక్యత సాధించలేకపోయింది పార్టీ అధిష్టానం. మాడుగుల గ్రూప్ రాజకీయాలకు చెక్ పెట్టాల్సిన ఎమ్మెల్యే కూడా వలస నేతలను ప్రోత్సహిస్తున్నారని స్థానిక నాయకులు ఆరోపిస్తోంటే ఇవేవీ తనకు పట్టనట్టే వ్యవహరిస్తున్నారట ఎమ్మెల్యే బండారు. ఎమ్మెల్యేగా గెలిచినా ప్రభుత్వంలో పార్టీలో ప్రాధాన్యం దక్కలేదన్న మనోవేదన బండారు సత్యనారాయణని వేధిస్తోంటే గ్రూపు రాజకీయాలు ఆయనకు గోరుచుట్టుపై రోకలిపోటులా మారాయంటున్నాయి పార్టీ శ్రేణులు. దీనికి తోడు ఇటీవల సింహాచలం చందనోత్సవం ఏర్పాట్లకు సమీక్షకు తనను కనీసం పిలవలేదని బాహాటంగా అసంతృప్తి వ్యక్తం చేశారు ఎమ్మెల్యే బండారు. తనది ఇప్పుడు పెందుర్తి నియోజకవర్గం కాదనే విషయం మర్చిపోయారో లేదంటే తన సొంత గ్రామం కాబట్టి పిలవాలి, పిలుస్తారు అనుకున్నారో కానీ ఆహ్వానం లేనందుకు మాత్రం చాలా ఫీల్ అయ్యారట ఎమ్మెల్యే బండారు. నియోజకవర్గంలో నివాసం లేకుండా పక్క నియోజకవర్గం చోడవరంలో క్యాంపు కార్యాలయం నడుపుతున్న bandaru satyanarayana murthy ప్రజలకు దూరంగా, తన వర్గానికి దగ్గరగా ఉంటూ రాజకీయాలు చేయడంపై పార్టీ అధిష్టానము కన్నేసిందనే టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్యే సీటు లేదంటే అధినాయకత్వాన్ని ఆల్మోస్ట్ బ్లాక్మెయిల్ చేశారని, హార్ట్ స్ట్రోక్ అంటూ ఆసుపత్రిలో చేరి సానుభూతితో సీటు సాధించుకున్నారని మాడుగుల నియోజకవర్గ ప్రజల అభిప్రాయమట. ఇప్పటికే అధిష్టానం దృష్టిలో వివాదాస్పద వ్యక్తిగా ముద్రపడిన బండారు తన పని తాను చేసుకోకుండా అన్నిట్లో జోక్యం చేసుకోవడం, అలక రాజకీయాలు చేయడంపై అధిష్టానం కాస్త అసహనంగానే ఉందట. అల్లుడు కేంద్ర మంత్రి, అది చాలనుకోవడం లేదు బండారు. అసలే అధిష్టానంతో అంతంత మాత్రం సంబంధాలున్న బండారు సత్యనారాయణకు ఈ అలకలు, ఆరోపణలు, వర్గపోరు అవసరమా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి బండారు తన పంథా మార్చుకుంటారా, లేదా గతంలో మాదిరే తన మాటే చెల్లుబాటవుతుందని మొండికి పోయి అసలుకే ఎసరు తెచ్చుకుంటారా?